జీలుగుమిల్లి మండలంలోని ములగలంపల్లి, స్వర్ణవారిగూడెం, టి గంగన్నగూడెం పంచాయతీల్లో ఆదివారం పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి తన గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో అభివృద్ధి అమలు చేసిన ఘనత వైకాపా ప్రభుత్వానిదేనని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, రానున్న వైకాపా ప్రభుత్వంలో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఆమె తెలిపారు. రానున్న ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి తమను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ పరిశీలకులు జెట్టి గురునాథరావు, వైకాపా మండల అధ్యక్షులు Sanda Prasad, Z P T C Mallam Vasantharao, M P P Korsa Pochamma, vice M P P Somagani Srinivasarao, society అధ్యక్షులు ఘంటసాల గాంధీ, బోధ శ్రీనివాసరెడ్డి, ఉప సర్పంచ్ చాప వెంకటేశ్వరరావు, బీసీసీఎల్ అధ్యక్షులు చిట్టిబొమ్మ శ్రీనివాసరావు, నాయకులు కొప్పుల బాలు, రాజు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్కూళ్ళ పరిస్థితులు ఆలోచించాలి. మన జగనన్న మన బాల అభ్యర్థి మన తెల్లం రాజ్యలక్ష్మి గారు కనకాపురం చేస్తున్నారు.
D J Srivardhan mixes from Chimakurthi.
మరి ఎంత కాలద్ది? రైస్ కుక్కర్ ఉందా?
నియోజకవర్గ ప్రజలే నాకు బాసు. నేను స్వతంత్రంగా ఇక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజలకి, పేద పడు బడుగు బలహీన వర్గాలందరికీ ఏ సమస్య ఉన్నా నేరుగా జగనన్నతో చెప్పి నా పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాను అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అట్లానే మా జగనన్న నిన్న చక్కగా మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. మంచి జగనన్న ఏదైనా సుత్తి లేకుండా సూటిగా చెప్తాడు. నేను ఇది చేస్తానంటాడు, ఎవరిని కళ్ళబుల్లి కబుర్లు చెప్పడు. మా మేనిఫెస్టో నిజాయితీగా ఉంటుంది. మేము గత యాభై ఎనిమిది నెలల కాలంలో పరిపాలన చేసిన జగనన్న తొంభై నూటికి రెండు వందల శాతం అమలు చేసి, అమ్మ నీ కుటుంబానికి మంచి జరిగితేనే నాకు ఓటేమని దమ్ముగా అడిగి ఈరోజు ఓట్లు ఆడడానికి మేము వచ్చాము. కాబట్టి మా మేనిఫెస్టో ప్రతీది కూడాను పేద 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 ప్రజలకు ఉపయోగపడేటట్టుంది. మళ్ళీ పేద ప్రజలు మమ్మల్ని దీవిస్తారు. అలాగే నేను ఈరోజు ప్రచారం నిమిత్తం వెళ్తుంటే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ, ప్రతి ఒక్క అన్నదమ్ముడు ఈరోజు నాకు ఎదురొచ్చి స్వాగతం పలికి, మాకు ఈరోజు ఘన స్వాగతం పలికి మళ్ళీ వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటాం. జగనన్నని రెండోసారి పట్టాభిషేకం చేయడానికి రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ కూడా పోలవరం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం పక్కా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.